ఓం సుధాసింధోర్మధ్యే సురవిటపివాటీపరివృతే మణిద్వీపే నీపోపవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివపర్యంకనిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం. అమ్మ, అమృత సముద్రం మధ్యలో చుట్టూ కల్పవృక్షాలతో ఉన్న మణిద్వీపంలో కడిమి చెట్ల తోటలో చింతామణులతో నిర్మించిన గృహంలో త్రికోణాకారమైన శుభంకరమైన మంచం పైన పరమశివుని పాన్పుగా చేసుకొని జ్ఞానానంద ప్రవాహ స్వరూపిణిగా తేజరిల్లుచూ చిదానంద లహరివై ఆసీనురాలవయ్యున్న నిన్ను కొందరు ధన్యాత్ములు ఆనందలహరి స్వరూపురాలుగా ఆరాధిస్తుంటారు కదా తల్లి అంటున్నారు శంకర భగవత్పాదులు.